హాయ్ అండి, welcome back to our channel karamchedu Village Cooking. Hi అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వంట బీరకాయ కూర అప్పడం బజ్జి. చూసారండి, కాంపిటీషన్ అయితే అదిరిపోయిద్ది, స్పెషల్గా వెరైటీగా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించే బీరకాయ కూర, దాంట్లోకి నంచుకోవటానికి అప్పడం బజ్జీ. టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. అది చేసే విధానం ఎలా చేయాలో చూద్దాం, సరేనా? ముందుగా లేత బీరకాయలండి, ఒక అరకిలోకైతే లేత బీరకాయలు తీసుకొచ్చుకున్నాము. దాన్ని ఉల్లిపాయ వేసి బాగా నూనెలో మగ్గనివ్వాలండి. ఆ కూర అయితే చేస్తున్నాను. ఒక అర కేజీ బీరకాయలు, లేత బీరకాయలు, ఇవన్నీ శుభ్రంగా కట్ చేసుకుందాం. ముందుగా ఈ పైనున్న గీరంతా తీసేసుకోవాలండి. గీరంతా తీసేస్తే అటు ఇటు తోకలు కట్ చేసేసుకొని గీరంతా తీసేసుకోవాలి. తీసి వాటర్లో అయితే వేసుకుందాం. ఈ మధ్యలో ఇసుక అనేది ఉంటుందండి బీరకాయ సారల్లో, శుభ్రంగా అయితే నీళ్ళల్లో కడగాలి. ఇదంతా ఇట్లాగా శుభ్రంగా గీరేసుకున్నాక వాటర్ పోసి శుభ్రంగా కడిగి మనం ముక్కలు కట్ చేసుకోవాలి. సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చేదు చూసుకొని, ప్రతి బీరకాయ చేదైతే ఉంటుందండి, చూసుకొని కట్ చేసుకోండి. ఒక 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. బీరకాయలు అయితే కట్ చేయటం అయిపోయింది. కూర అయితే పొయ్యి మీద వేసుకుందాం పదండి. స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకొని తాలింపు అయితే వేసుకుందామండి. గిన్నె అయితే వేడెక్కుతుందండి. చూసారు కదా, ఆడవాళ్ళు ఎంత కష్టపడాలో, ఎంత శ్రమ చేయాలో. ఎంత కష్టపడ్డా కూడా ఉప్పు చాలలేదు, పసుపు చాలలేదు, కారం చాలలేదని మన మీద వంకలు పెడతారు కదా. ఈసారి నుంచి వాళ్ళకు ఒక్కరోజు మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసే పనులన్నీ అప్పచెబితే అప్పుడు తెలిసిందండి మనం ఏందో, మన వాల్యూ ఏందో అప్పుడు తెలిసిద్ది. ఒకసారి అయితే అందరు ఆడవాళ్ళం ఒకసారి ట్రై చేద్దాం. సరే, గిన్నె అయితే వేడెక్కింది, ఆయిల్ అయితే పోస్తున్నానండి.
ఇది నూనెలోనే మగ్గిద్ది బీరకాయ కూర, వాటర్ అయితే అస్సలు పట్టదు. నూనెలో మగ్గాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది వెనకటి బీరకాయ కూర అండి. ఈ వెరైటీలు ఆ మసాలాలు ఈ మసాలాలు ఏమీ ఉండవు. తాలింపు వేసేసి ఆ ఉల్లిపాయ బీరకాయ వేయటం, ఉప్పు కారాలు అంతవరకే సింపుల్గా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది బీరకాయ కూర. ఇప్పుడు ఏ పొడి మసాలాలు కానీ ఏది దీంట్లో వేయనండి. ఆవాలు జీలకర్ర ఒక స్పూన్, ఒక అర స్పూన్కి వచ్చేసి ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను మినప్పప్పు అండి. తాలింపు అయితే వేగింది. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి. అవి కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు రెమ్మలండి ఒక 4 శుభ్రంగా వాటర్లో జాడిచ్చి తీసుకొచ్చాను. ఒక 4 రెమ్మల కరివేపాకు కూడా వేస్తున్నా. సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, చేదు ఏమి లేవు, అన్నీ చూసుకొని చెక్ చేసే కోసాను. ఇప్పుడు ఆ బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేస్తున్నా తాలింపులో. ఏముంది, ఒక్క సెగకే మగ్గిపోయిద్దండి కూర. ఒకసారి ఒక క్లాత్ తీసుకొని ఈ ముక్కలన్నీ ఇట్లా ఎగరేసేయాలండి. తాలింపులో ముక్కలన్నీ బాగా కలుస్తాయి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి సిమ్లోనే ఉండాలి. ఒక అర స్పూన్కి సాల్ట్ అండి, చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. బీరకాయ కూరలు ఎక్కువ ఉప్పు పట్టదు, చూసుకొని వేసుకోండి. ఒక అర స్పూన్కి వచ్చేసి పసుపు. ఇది కూడా బాగా మగ్గనివ్వాలి. ఉప్పు పసుపు వేసాక కూడా ఒకసారి మళ్ళీ ముక్కలన్నీ ఈ విధంగా ఎగరేసి ముక్కలన్నిటికీ తాలింపు ఉప్పు పసుపు పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఆ కూర అయితే మగ్గాలి కదండి, ఒక 5 నిమిషాలు. ఈలోపు మనం అప్పడం బజ్జీకి పిండి కలుపుకుందాం రండి. మనకి ఇంట్లో ఎంతమంది ఉన్నారో దానికి తగ్గట్టే పిండి అయితే కలుపుకోండి. ఇంత అంత అని కొలత ఏమి లేదు. మనకి ఎన్ని అప్పడం బజ్జీలు కావాలో అంత పిండి అయితే వేసుకోవచ్చు.
ఇందులోకి ఒక పావు స్పూన్ వచ్చేసి వామండి. వామేస్తే అరుగుదల ఉంటుంది. ఒక అర స్పూన్కి వచ్చేసి సాల్ట్, ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు, వంట సోడా అండి ఒక పావు స్పూను. ఇదంతా బాగా కలుపుకోవాలి. కాసిన కాసిన వాటర్ పోసుకుంటూ మనం బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి. ఒకేసారి పోస్తే జారు అయిద్ది పిండి, మనం అప్పడానికి పిండి అయితే నిలవదు. కాస్త చూసుకుంటా వాటర్ అయితే పోసుకోండి. బాగా కలుపుకోవాలి. బజ్జీ పిండి అయితే రెడీ అయిందండి. ఉప్పు అయితే చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కలుపుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. సరి బాగా కలిపి చూడండి, ఈ విధంగా కలుపుకుంటే మనకి బజ్జీ కరెక్ట్గా వచ్చిద్ది. బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. ఇది కలుపుకొని పక్కన పెట్టుకుందాం. మూత తీసి కూర అయితే చూసుకుందామండి. చూసారా, ఒకసారి అయితే కలుపుకుందాము. కూర అయితే మగ్గుతుంది. వాటర్ అసలు పోయలేదు. బీరకాయలో నుంచి వచ్చిన వాటరు, ఆయిల్, దీంతో కూర అనేది ఉడికిద్ది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పెషల్ కారం వేస్తున్నానండి. ఈ కూరలోకి స్పెషల్ కారం అయితే వేస్తున్నానండి. నేను స్వయంగా కొట్టించిన కారం. ఈ సాంబార్ కారం మామూలుగా ఉండదు. ఈ డబ్బా మూత తీస్తే వాసన అయితే ఘుమఘుమలాడిపోయిద్ది. ధనియాలు, జీలకర్ర అన్ని రకాలు వేసి కారం అయితే కొట్టించి పెట్టుకున్నామండి. చూడండి, అసలు మూత తీస్తే చాలండి, మీకైతే స్మెల్ రాదు. చూస్తారు అంతవరకే. నాకు వచ్చేది కాబట్టి నేను చెబుతున్నాను, మామూలుగా ఉండదు. ఈ కారం వేస్తే ఏ ఫ్రై అయినా ఏ కూర అయినా కూడా అద్దరిపోవాల్సిందే. వాసన అయితే 4-5 ఏళ్ళకి రావాల్సిందే. ఆ కూర కూడా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉట్టి కారం చాలండి. ఈ కారం కాస్త నెయ్యి వేసుకుని తింటే ఆహా నా సామిరంగా, ఇంకా మాటలే లేవండి. తినే కొద్దీ తినాలనిపించింది. ఇంతంత ముద్ద పెట్టుకొని తింటాం. ఈ కారం అయితే వేస్తున్నానండి. నేను ఈ కారం గురించి ఇంతలా ఎందుకు చెప్పానంటే, అన్ని దినుసులు వేసుకొని మనం స్వయంగా దంచి పెట్టుకున్న కారం ఇది. కూరల్లో బజార్లో నుంచి కొనే కారాల కన్నా మనం స్వయంగా ఇప్పుడు ఈ సీజన్ కారం సీజన్ కదండి, మిరగాయలు సొంతంగా వేయించుకుంటే సంవత్సరం పొడుగుడితి వచ్చింది, టేస్ట్ బాగుంటుంది. ఈ కారం అయితే ఒక స్పూనున్నర వేసాను.
కూర అయితే ఇంకాస్త దగ్గరకు పడాలి. ఇంకా ఇందులో వేసే ఏమీ లేదండి. చూశారు కదా ఎంత సింపుల్గా బీరకాయ కూర అయితే చెయ్యొచ్చు. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. కూర ఉడుకుతుంది కదండి, దానికి ఒక 5 నిమిషాల టైం అయితే తీసుకుంటుంది. 5 నిమిషాల లోపు బజ్జీ వేసుకుందాం మనం. స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకొని చూడండి, ఆయిల్ అయితే బజ్జీ ఏగేంత వరకు నూనె పోసుకోవాలండి. బజ్జీ ఏగాలంటే కాస్త ఆయిల్ ఎక్కువే ఉండాలి కదా. నూనె అయితే బాగా కాగాలి. అప్పడాలు అయితే ఒక 6 అప్పడాలు తీసుకున్నానండి. దీని మీద పిండి అనేది ఉంటుంది కదా, పిండి అంతా శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలి. అప్పడం మీద ఉన్న పొడి పిండి అంతా తుడిచేసుకొని ఈ అప్పడాలన్నీ సరిసమానంగా ఈ విధంగా పెట్టుకొని మజ్జికి ఇలా కట్ చేసుకోవటమేనండి. ఈ విధంగా మట్ చేస్తే మనకి అప్పడాలు రెండుగా అవుతాయి. ఈ షేప్ వచ్చింది అప్పడం. ఒకసారి అయితే పిండి కలుపుకొని ఇంకా బజ్జీ అయితే వేసుకుందామండి. చూడండి, ఆయిల్ వేడెక్కింది బాగా. చూడండి, ఇంకా రెండో వైపుకి అయితే తిప్పుకుందాము. అప్పడం బజ్జీ మాత్రం పప్పు వండుకున్నా, పప్పు చారు చేసుకున్నా, మీకు ఏం లేనప్పుడు ఈ విధంగా అయితే అప్పడం బజ్జీ వేసుకోండి. తింటంటే మాత్రం 4-5 బజ్జీలు అయితే అన్నం అయిపోయే లోపు లాగిచ్చేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయండి. బజ్జీలు అయితే ఏగినాయండి. తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మళ్ళీ రెండో వాయి కూడా వేసుకుందాం.
కూర చూసుకుందామండి. చూసారు కదా, బాగా నూనెలో అయితే కూర మగ్గిపోయింది. బీరకాయ కూర సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ మాత్రం ఉడికితే సరిపోయిద్ది. స్టవ్ అయితే కట్టేసుకుందాం. కూర రెడీ అయిపోయింది. చూడండి, అప్పడం బజ్జీ రెడీ అయిపోయింది. ఒక్క అప్పడానికి వచ్చేసి 2 బజ్జీలు అవుతాయి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు, ఏం లేదండి. అప్పడం బజ్జీ పిండిలో ముంచటం, ఆయిల్లో వేయటం, అన్నంలో వేడివేడిగా నంచుకోవటం. ఎవరన్నా చుట్టాలు వచ్చినా కూడా ఈ వెరైటీ అయితే చాలా బాగుంటుంది. ఇదేంది ఈ కొత్త వెరైటీ, ఈ బజ్జీలోకి అప్పడం ఎలా వచ్చిందని ఆశ్చర్యపోతారు. ఈ విధంగా చేసుకోండి. అంత రెడీ అయిపోయింది బీరకాయ కూర. బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ కూర వేసుకొని, కాస్త నెయ్యి వేసుకొని, అప్పడం బజ్జి నంచుకొని అన్నం అయితే కడుపు నిండా తినేసేయాలండి. వండిన అన్నం సరిపోయిద్దో సరిపోదో మళ్ళీ అయితే వండాలి. అంత సూపర్ టేస్టీ కాంబినేషన్, మంచి కూర. చూసారు కదా, నా మాటల్లోనే మీకు నోరు ఊరి ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని బీరకాయ కూర అప్పడం బజ్జి నంచుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మా వంటలు మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వంటతో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.